తిరుమల సన్నిధి, భక్తుల వారినిధి, కలియుగ పెన్నిధి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి రచన పఠన ఉప్పలూరు లక్ష్మీనారాయణ. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ కలియుగ ధాముడు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అఖండ కరుణ అక్కడ అక్షవీక్షణాలకు మీరు పాత్రలు కండి. మనం ఇప్పుడు ఒక 4 పద్యాలు చేద్దాం. ఈ 4 పద్యాలు కూడా మనం ఒక 3 చంపకమాల, ఒక ఉత్పలమాల మోహన్ రాగంలో చేద్దాం. కొలువును దీరి వెంకట సుఘోష సుభూషణ దివ్యనాథుడై సులువుగా భక్త కోటి తది శోభలు గూర్చుచు వెంకటాద్రిపై సలలిత సన్నుదాద్రి సరి సప్తగిరీశ సమోన్నతోన్నత పిలిచిన పలుకువాడవని పేరును దాల్చితివి వెంకటేశ్వర. వెంకటేశ్వర, వెంకటగిరి సప్తగిరీశ భూషణుడవై శ్రీనివాసుడుగా పేరు గడించి సులువుగా భక్తుల మొరలు అలకించుచు పిలిచిన పలుకువాడవని పేరును తాల్చినవాడుగా అలరారుచుంటివయ్యా వెంకటేశ్వర. మొరలను ఆలకించి జనమోదము గూర్చుచు ముద్దు ముచ్చటన్ తిరుమల వెంకటేశ తిరుధీర సుధీర పురాణ పురుష వర తిరువీధులందు తిరుభాగ్యపు గూర్చెడి భోగనాథుడా కరము భజించు భగ్యముల కల్గమజేయుము వెంకటేశ్వర. వెంకటేశ్వర, భక్తుల మొరలు ఆలకించి ముద్దు ముచ్చట్లు తీర్చువాడవై తిరుమల వెంకటేశునుగా పేరుగాంచి తిరువీధుల యందు తిరుగాడు భోగనాథుడా, మాకు నిన్ను మిక్కిలిగా పూజించు భాగ్యము కలుగజేయవయ్యా. పరమ పవిత్ర పావన సుపర్వ ముదావహ జన్మ భాగ్యత వరమది వెంకటేశురిల భాగ్యత వీక్షణ జన్మ జన్మకు తరతమ భేదమెంతయును తథ్యముగానక ఎల్లవారికిన్ గురుతర దివ్య దీవెనలు గూర్చియుగావుము వెంకటేశ్వరా. వెంకటేశ్వర, తిరుమల వెంకటేశ్వర దర్శనము జన్మజన్మల భాగ్యము. తరతమ భేదమేమియూ లేక ఎల్లవారికి నీవు నీ మహత్తర దివ్య దర్శనము సంగి కాపాడుమయ్యా. ముగ్ధము సుందరాకృతి సమూలపు విగ్రహమోహనాంగా సందిగ్ధము సొంతలేకయును దీనదయాళ కృపావరేణ్య నీ ముగ్ధ మనోహరంబునగు మూల విరాటు సుదర్శనంబుగా దగ్ధము చేసి పాతకము ధన్యత గూర్చును వెంకటేశ్వర. ఆ ఆ ఆ వెంకటేశ్వర, నీదు ముగ్ధ మనోహర మూల విరాటు మహత్తర దర్శనము అందినంతనే దీనుల పాపములు పటాపంచులై వారికి నీ కృపా కటాక్షములు అపారములు కలుగ్గలవు. వెంకటేశ్వర, భక్తుల మొరలు అలకించి వారిని కాపాడి నీవి దివ్య దర్శనము వారికి మహత్తరముగా చూపించి వారి కరుణా కటాక్ష వీక్షణ మందజేయవయ్యా. అందరూ వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల నివాసుడు వెంకటేశ్వర స్వామి యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణకు ప్రాప్తులు కండి. తథాస్తు.